ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి గొనవయ్యా కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి గొనవయ్యా కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. అందమైన పువ్వులతోడా దండలల్లి ఉంచి తిని మా లక్ష్మీదేవితో కూడి దీవించరావయ్యా. అందమైన పువ్వులతోడా దండలల్లి ఉంచి తిని మా లక్ష్మీదేవితో కూడి దీవించరావయ్యా. అందరూ పల్లకి మోయంగా సందిట దండలు కదలంగా చల్లా చల్లాని స్వామి నువ్వు మెల్లగా రావయ్యా. అందరూ పల్లకి మోయంగా సందిట దండలు కదలంగా చల్లా చల్లాని స్వామి నువ్వు మెల్లగా రావయ్యా. ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి కొనవయ్యా కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. పంచరంగు పువ్వులతోడా దండలల్లి ఉంచి తిని పట్టు వత్తుల దీపాలెన్నో పల్లరములో పేర్చి తిని. పంచరంగుల పువ్వులతోడా దండలల్లి ఉంచి తిని పట్టు వత్తుల దీపాలెన్నో పల్లరములో వేసి తిని. పంతము పారగద్రోలయ్యా కోపం మాపై వద్దయ్యా కరుణించి వరముల నివ్వు కమలాలోచనుడా. పంతము పారగద్రోలయ్యా కోపం మాపై వద్దయ్యా కరుణించి వరముల నివ్వు కమలాలోచనుడా. ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి కొనవయ్యా కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. పంచభక్ష పరమాన్నాలు పాయసాలు వండి తిని ఆరగించు ఇష్టముతో మాయమ్మ లక్ష్మితో గూడి. పంచభక్ష పరమాన్నాలు పాయసాలు వండి తిని ఆరగించము ఇష్టముతో మాయమ్మ లక్ష్మితో గూడి. అన్యము పుణ్యము ఎరుగనయ్యా అన్నీ నీవని నమ్మి తిని శ్రీ సత్యనారాయణ స్వామి హారతి గొనుమయ్యా. అన్యము పుణ్యము ఎరుగనయ్యా అన్నీ నీవని నమ్మి తినయా శ్రీ సత్యనారాయణ స్వామి హారతి గొనుమయ్యా. ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి గొనుమయ్యా కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి కొనుమయ్యా కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి కొనుమయ్యా. ఓహో కరుణా సాగరుడా కర్పూర హారతి కొనుమయ్యా. కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా, మాకున్న చింతలు పారగద్రోలయ్యా. ఓహో కరుణా సాగరుడా.